వైసీపీలో ఎమ్మెల్యేల మార్పు గోదావరి జిల్లాలో అలజడి రేపుతుంది. మొన్న పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు కలకలం రేపితే ఇప్పుడు జగ్గంపేట ఎమ్మెల్యే jyothula chanti babu వంతొచ్చింది. వైసీపీ టికెట్ ఇవ్వడం లేదని తెలిసి వైసీపీని వీడేందుకు సిద్ధమయ్యారు చంటిబాబు. టీడీపీ పెద్దలతో టచ్ లోకి వెళ్లారు ఈ వైసీపీ ఎమ్మెల్యే. జనవరి ఐదు లేదా ఆరున టీడీపీలో చేరబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. పెండెం దొరబాబు జనసేనకు దగ్గరవుతున్నారు. దొరబాబు తీసుకున్న నిర్ణయం గోదావరి జిల్లాలో పెద్ద చర్చగా మారింది. ఇంకెవరెవరు బయటకు వస్తారు అన్న ప్రశ్నలు చక్కర్లు కొడుతున్న సమయంలోనే జగ్గంపేట ఎమ్మెల్యే jyothula chanti babu రూపంలో పొలిటికల్ బ్లాస్టింగ్ బయటకు వచ్చింది. టీడీపీకి చంటిబాబు కొత్త కాదు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగ్గంపేటలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి గెలిచిన జ్యోతుల నెహ్రూ టీడీపీలోకి రావడంతో చంటిబాబు సీటు గల్లంతైంది. దీంతో టీడీపీని వీడి వైసీపీలోకి వెళ్లారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు చంటిబాబు. ఇప్పుడు చంటిబాబుకు జగ్గంపేటలో వ్యతిరేకత ఉందని గుర్తించిన వైసీపీ అధిష్టానం టికెట్ ఇవ్వడానికి నిరాకరిస్తుంది. మీరు టికెట్ ఇవ్వకపోతే నేను పార్టీకి గుడ్ బై చెబుతానని రెండు రోజులుగా వేడి పుట్టిస్తున్నారు ఎమ్మెల్యే చంటిబాబు.
మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ప్రస్తుత ఎమ్మెల్యే చంటిబాబు ఇద్దరు బంధువులే. టీడీపీలో ఉన్నప్పుడు ఏలేరు ప్రాజెక్ట్ చైర్మన్ గా పనిచేశారు చంటిబాబు. అయితే ఇప్పుడు పార్టీ మారి వచ్చిన జగ్గంపేట టికెట్ ఇవ్వలేమని టీడీపీ పెద్దలు చంటిబాబుకు చెప్పేశారట. దాంతో మరో ప్రతిపాదన టీడీపీ అధిష్టానానికి పంపారట చంటిబాబు. జగ్గంపేట కాకపోతే ప్రత్యామ్నాయంగా మరో నియోజకవర్గంలో ఛాన్స్ ఇస్తే పోటీ చేస్తానంటున్నారు ఈ ఎమ్మెల్యే. ఇద్దరు ఎమ్మెల్యేలే కాకుండా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో మరికొందరు ఎమ్మెల్యేలు పార్టీ మారుతారని అనుకుంటున్నారు. ఈ జాబితాలో ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత పూర్ణ ప్రసాద్ పేరు బలంగా వినిపిస్తుంది. వైసీపీలో రాజకీయ భవిష్యత్ ఉండబోదని ఇతర పార్టీలోకి వెళ్లేందుకు ఏమాత్రం వెనుకాడడం లేదు ఎమ్మెల్యేలు. ఇదే విధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి కూడా పలువురు ఎమ్మెల్యేలు వైసీపీ టికెట్ నిరాకరిస్తే ఏంటన్న ఆలోచనలో ఉన్నారు. వైసీపీలో ఎమ్మెల్యేల మార్పు గోదావరి జిల్లాలో అలజడి రేపుతుంది. మొన్న పీఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు కలకలం రేపితే ఇప్పుడు జగ్గంపేట ఎమ్మెల్యే jyothula chanti babu వంతు వచ్చింది. వైసీపీ టికెట్ ఇవ్వడం లేదని తెలిసి వైసీపీని వీడేందుకు సిద్ధమయ్యారు చంటిబాబు. టీడీపీ పెద్దలతో టచ్ లోకి వెళ్లారు ఈ వైసీపీ ఎమ్మెల్యే. జనవరి ఐదు లేదా ఆరున టీడీపీలో చేరబోతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది.
పెండెం దొరబాబు జనసేనకు దగ్గరవుతున్నారు. దొరబాబు తీసుకున్న నిర్ణయం గోదావరి జిల్లాలో పెద్ద చర్చగా మారింది. ఇంకెవరెవరు బయటకు వస్తారు అన్న ప్రశ్నలు చక్కర్లు కొడుతున్న సమయంలోనే జగ్గంపేట ఎమ్మెల్యే jyothula chanti babu రూపంలో పొలిటికల్ బ్లాస్టింగ్ బయటకు వచ్చింది. టీడీపీకి చంటిబాబు కొత్త కాదు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగ్గంపేటలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి గెలిచిన జ్యోతుల నెహ్రూ టీడీపీలోకి రావడంతో చంటిబాబు సీటు గల్లంతైంది. దీంతో టీడీపీని వీడి వైసీపీలోకి వెళ్లారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు చంటిబాబు. ఇప్పుడు చంటిబాబుకు జగ్గంపేటలో వ్యతిరేకత ఉందని గుర్తించిన వైసీపీ అధిష్టానం టికెట్ ఇవ్వడానికి నిరాకరిస్తుంది. మీరు టికెట్ ఇవ్వకపోతే నేనే పార్టీకి గుడ్ బై చెప్తానని రెండు రోజులుగా వేడి పుట్టిస్తున్నారు ఎమ్మెల్యే చంటిబాబు. మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ప్రస్తుత ఎమ్మెల్యే చంటిబాబు ఇద్దరు బంధువులే. టీడీపీలో ఉన్నప్పుడు ఏలేరు ప్రాజెక్టుకు చైర్మన్ గా పనిచేశారు చంటిబాబు. అయితే ఇప్పుడు పార్టీ మారి వచ్చిన జగ్గంపేట టికెట్ ఇవ్వలేమని టీడీపీ పెద్దలు చంటిబాబుకు చెప్పేశారట. దాంతో మరో ప్రతిపాదన టీడీపీ అధిష్టానానికి పంపారట చంటిబాబు. జగ్గంపేట కాకపోతే ప్రత్యామ్నాయంగా మరో నియోజకవర్గంలో ఛాన్స్ ఇస్తే పోటీ చేస్తానంటున్నారు ఈ ఎమ్మెల్యే.
ఇద్దరు ఎమ్మెల్యేలే కాకుండా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో మరికొందరు ఎమ్మెల్యేలు పార్టీ మారుతారని అనుకుంటున్నారు. ఈ జాబితాలో ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వతపూర్ణ ప్రసాద్ పేరు బలంగా వినిపిస్తుంది. వైసీపీలో రాజకీయ భవిష్యత్ ఉండబోదని ఇతర పార్టీలోకి వెళ్లేందుకు ఏమాత్రం వెనకాడడం లేదు ఎమ్మెల్యేలు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కాకినాడ నుంచి మా ప్రతినిధి రాజేష్, అదేవిధంగా రాజమండ్రి నుంచి మా ప్రతినిధి గణేష్, ఏలూరు నుంచి భార్గవ్ అందిస్తారు. సో ముగ్గురికి నమస్తే. ముందుగా గణేష్, కమింగ్ టు you. ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే చంటిబాబు గురించి హాట్ టాపిక్ గా నడుస్తుంది. అసలు చంటిబాబుకి టీడీపీలో టికెట్ దక్కినట్లేనా? జగ్గంపేట కాకపోతే మరో ఏ నియోజకవర్గం నుంచైనా పోటీ చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానంటూ టీడీపీ అధిష్టానానికి ఆయన ప్రతిపాదన పంపినట్లు తెలుస్తుంది. మరి దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
అంటే ప్రస్తుతం ఎం వైసీపీ ఎమ్మెల్యే చంటిబాబు తెలుగుదేశం పార్టీ నాయకులతో సంప్రదింపులు చర్చలు చేస్తూ ఉన్నారు. వచ్చే ఎన్నికలకు తనకు వైసీపీ నుంచి టీడీపీకి వస్తే టికెట్ ఎక్కడ కేటాయిస్తారన్న దాని మీద చర్చ నడుస్తుంది. ఎందుకంటే జగ్గంపేట నియోజకవర్గంలో తను ప్రస్తుతం ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నా తిరిగి మళ్ళీ అదే జగ్గంపేటలో టీడీపీకి టికెట్ కేటాయించేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ సీనియర్ నేత జ్యోతుల నెహ్రూ ఉండడంతో జ్యోతుల నెహ్రూను కాదని జ్యోతుల చంటిబాబుకి అయితే టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇద్దరు కూడా బంధుత్వం ఉన్నటువంటి నాయకులు. అందువల్ల jythula chanti babu కూడా జ్యోతుల నెహ్రూకి వ్యతిరేకంగా టికెట్ సాధించేటువంటి అవకాశం లేదు. కానీ మరొక నియోజకవర్గంలో తనకు టికెట్ కేటాయించాలని చెప్పి jythula chanti babu ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధినాయకత్వాన్ని సంప్రదింపులు చేస్తున్నారు. అయితే ప్రస్తుతం అక్కడ జగ్గంపేటలో టికెట్ కేటాయించేటువంటి పరిస్థితి లేదు. కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఒక్క మేనిఫెస్టో అంటే ఒక పదవి ఇచ్చే విధంగా అయితే ప్రస్తుతం చర్చలు నడుస్తున్నట్లుగా అయితే సమాచారం అందుతుంది. వచ్చే నెలలో జనవరి ఐదు ఆరు తారీఖుల్లో చంటిబాబు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటారన్న చర్చ నడుస్తూ వస్తుంది. మనం చూస్తున్నాం తెలంగాణ ఎన్నికలు ముగిసిన తర్వాత అక్కడ బీఆర్ఎస్ పదేళ్లుగా ఉన్నా కూడా అధికారం కోల్పోయినటువంటి సందర్భం. ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్ లో సీఎం జగన్మోహన్ రెడ్డి అప్రమత్తం కావడం జరిగింది. ఎవరైతే ఓటమి పాలవుతారని చెప్పి సర్వేలో తేలుతూ ఉన్నారో ఆ నేతలందరికీ కూడా ఉద్వాసన పలుకుతూ ఉన్నారు. మనం చూస్తున్నాం పార్టీలో ఎంత సీనియర్ నేత అయినప్పటికీ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి టికెట్ లేదన్న సంకేతాలు ఇస్తున్నారు. అందులోనూ మిథున్ రెడ్డి ఉమ్మడి గోదావరి జిల్లాలకు ఒక నాయకత్వం వహిస్తున్నట్లు కనిపిస్తుంది. టికెట్ కేటాయింపు మిథున్ రెడ్డి నాయకులతో చర్చలు జరుపుతూ ఉన్నారు. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా కూడా మిథున్ రెడ్డి ఇన్వాల్వ్ అవడం, మిథున్ రెడ్డితోనే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఇన్ఛార్జీల యొక్క కార్యకలాపాలన్నీ కూడా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి సందర్భం. ప్రస్తుతం మిథున్ మిథున్ రెడ్డి చుట్టూరునే తూర్పు గోదావరి, ఉమ్మడి గోదావరి జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు సంప్రదింపులు జరుపుతున్నారు. jythula chanti babu కూడా మిథున్ రెడ్డిని అదేవిధంగా వైసీపీ అధిష్టానాన్ని సంప్రదింపులు జరిపినా టికెట్ లేదని చెప్పి కరాఖండిగా సీఎం జగన్మోహన్ రెడ్డితో సహా చెప్పడంతో jyothula chanti babu ప్రస్తుతం ఇక్కడ వైసీపీలో కొనసాగేటువంటి పరిస్థితులు లేదు. ఖచ్చితంగా ఆయన పార్టీ మారే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో మరొక పిఠాపురం నియోజకవర్గం కావచ్చు, అదేవిధంగా పత్తిపాడు నియోజకవర్గం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పెండెం దొరబాబుతో పాటుగానే అటు పర్వత ఎమ్మెల్యే పర్వత కూడా ఇద్దరు పార్టీ మారే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం వీరంతా కూడా పార్టీ మారలేదు, కానీ ఇది కేవలం ప్రచారం మాత్రమే. ఎందుకంటే వైసీపీ అధిష్టానం టికెట్ ఇవ్వలేదు, ఇవ్వట్లేదు, మరొకరికి కేటాయిస్తున్నాం ఇన్ఛార్జీలు అని చెప్పి ప్రకటించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం వీళ్ళంతా కూడా స్తబ్దుగా ఉన్నారు. ఎప్పుడైనా ఇన్ఛార్జీలు నియమిస్తే ఖచ్చితంగా పార్టీ మారే సూచనలు కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో పదకొండు
రైట్ గణేష్, ఒక్క నిమిషం. భార్గవ్ అండ్ రాజేష్, మీరు కాస్త మ్యూట్ లో పెట్టుకోండి, డిస్టర్బెన్స్ వస్తుంది. ఎస్ గణేష్, చెప్పండి.
అంటే రాష్ట్రంలో పదకొండు నియోజకవర్గాలకు సీఎం జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఇన్ఛార్జీలు నియమించారు. అయితే ఇప్పుడు టికెట్ లేదేస్తున్న లేదని చెప్తున్నటువంటి jyothula chanti babu, పెండెం దొరబా పెండెం దొరబాబుతో పాటు పర్వత వీరికి మాత్రం ఇంకా ఇన్ఛార్జీలు నియమించలేదు. కానీ చర్చ అయితే నడిచింది, పిలిచి వేరొకరికి ఇన్ఛార్జీలుగా ఇస్తున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. వీరంతా కూడా మనస్తాపానికి గురైనటువంటి సందర్భం. వీరితో పాటు మరో పరువులు నేతలు ఉన్నారు. గన్నవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి మరొక నేత, అదేవిధంగా ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి మరొక నేత. ఎమ్మెల్యేలే కాదు ఎంపీల అంశంలో కూడా ఇక్కడ మనకు చూస్తే రాజమండ్రి ఎంపీగా ఉన్నటువంటి భరత్ ప్రస్తుతం రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. తిరిగి మళ్ళీ రాజమండ్రి ఎంపీగా వైసీపీ ఎవరిని కేటాయిస్తారనేది మాత్రం ఇప్పటికీ రాజకీయంగా చర్చ నడుస్తుంది. అదేవిధంగా కాకినాడ ఎంపీగా ఉన్నటువంటి వంగా గీతను పిఠాపురం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇదే క్రమంలో కాకినాడ ఎంపీ స్థానానికి ముద్రగడ వస్తారన్న చర్చ నడుస్తుంది. ఆయన పత్తిపాడు లేదా పెద్ద పెద్దాపురం నియోజకవర్గాల నుంచి ఎక్కువగా టికెట్ ఆశిస్తున్నట్లుగా సంకేతాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా అమలాపురం ఎంపీ స్థానానికి సంబంధించి ప్రస్తుతం చింతా అనురాధ ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు. ఆమె పి గన్నవరం నుంచి టికెట్ ఆశిస్తున్నారు. అదేవిధంగా లేదంటే పాయకరావుపేటలో పోటీ చేసేందుకు టికెట్ ఆశిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ఇదే క్రమంలో వైసీపీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది చూడాల్సి ఉంది. రాష్ట్ర రాజకీయాల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా చాలా కీలకం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లోనే ఎక్కువ నియోజకవర్గాలు ఉన్నటువంటి జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా. మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాలు ఇక్కడ ఉన్నాయి. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి కానీ ఉమ్మడి తూర్పు గోదావరి కానీ ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఇక్కడ ఉన్నాయి. ఏ పార్టీ అధికారం సాధించాలన్నా మెజార్టీ స్థానాలు ఉభయ గోదావరి నుంచే సాధించాల్సి ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా మనం చూస్తే గత ఎన్నికలకు వైసీపీ అత్యధికంగా స్థాయిలో గెలవడంతోనే నూట యాభై ఒక్క ఫిగర్ ను చూపించడం జరిగింది. అయితే C M Jaganmohan Reddy why not M one seventy five అన్న నినాదంతో ముందుకెళ్తున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అధికారం సాధించాలంటే కఠినంగా ముందుకు వెళ్ళాలి అన్న సంకేతంతోనే పార్టీలో సీఎం జగన్మోహన్ రెడ్డికి ముందు నుంచి అండగా ఉన్నటువంటి నేతలను కూడా, సీనియర్ నేతలు అయినప్పటికీ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి తోడుగా ఉన్నటువంటి నేతలను కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్ని విమర్శలు వచ్చినా కూడా పక్కన పెడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ, జనసేన ఒక కూటమిగా ముందుకు వెళ్తున్నాయి. ఉభయ గోదావరి జిల్లాలంటే ఎక్కువగా కాపు సామాజిక వర్గం ఉంటుంది. ఇక్కడ కాపు సామాజిక వర్గం ఓట్లు అనేవి ఎన్నికల్లో చాలా ప్రభావితం చేస్తాయి, గెలుపోటములు నిర్ణయిస్తాయి. అందువల్లే సర్వేల ద్వారా వచ్చినటువంటి నివేదికల ఆధారంగానే సీఎం జగన్మోహన్ రెడ్డి ఎంత కఠినమైనప్పటికీ కూడా నాయకులను, సిట్టింగ్ ఎమ్మెల్యేలను, సిట్టింగ్ ఎంపీలను కూడా మారుస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కాబట్టి కొంతమంది సీనియర్ నాయకులు
రైట్ గణేష్, మీరు అలాగే ఉండండి, మళ్ళీ వస్తాం మీ దగ్గరికి. ఎస్ భార్గవ్, ఇప్పుడు చెప్పండి ఏలూరుకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఇప్పుడు ఏదైతే చలికాలం ఉన్నా కూడా పశ్చిమ గోదావరిలో వేసవికాలం తలపిస్తుంది, అసలు ఏంటి అక్కడ దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఎస్ భార్గవ్, భార్గవ్ మీ ఆడియో మ్యూట్ లో ఉంది.
సౌజన్య, గోదావరి జిల్లాల టార్గెట్ గా ఆ సునీత, గోదావరి జిల్లాల టార్గెట్ గా ఇక్కడ రాజకీయాలు అయితే కొనసాగుతున్నాయి.
ఎస్ భార్గవ్. సునీత,
ప్రధానంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇక్కడే వారాహి యాత్ర ప్రారంభించి ఇక్కడ ఏలూరు వరకు కూడా, అన్నవరం నుంచి ఏలూరు వరకు తిరగగా అప్పుడే దాదాపు జనసేన టీడీపీ పొత్తు నేపథ్యంలో అభ్యర్థులను దాదాపు ఖరారు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే వైసీపీలో మాత్రం ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై మంది అభ్యర్థులను మార్చేటువంటి అవకాశం ఉంది. నలభై మందికి ఉద్వాసన పలికేటువంటి పరిస్థితి ఉందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అందులో అత్యధికంగా గోదావరి జిల్లాలో మార్పులు ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కనుక చూసుకుంటే దాదాపు ఆరుగురు అభ్యర్థుల్ని వైసీపీ నుంచి మార్పులు చేసేటువంటి అవకాశం ఉన్నట్లు ఇప్పుడే నేతల ద్వారా సమాచారం అయితే ఉంటుంది. అందులో ఇద్దరిని ఇప్పటికే అంటే ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో చింతలపూడి ఎస్సీ నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే ఎలీజాను, అలాగే పోలవరం ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే తెల్లం బాలరాజు, వీరిద్దరిని కూడా తాడేపల్లికి పిలుపునివ్వడం జరిగింది. వారిద్దరికి కూడా వచ్చే ఎన్నికల్లో సీటు ఉండదంటూ కూడా సంకేతాలను అధినేత ప్రస్తుతం వారికి దృష్టికి తీసుకునేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మధ్యలో దాదాపు కూడా పెద్దల పార్టీ పెద్దలతో ఎన్నోసార్లు చర్చలు జరిగినప్పటికీ కూడా వారిద్దరికి కూడా ఖచ్చితంగా సీటు ఉండదు అని తేల్చి చెప్పేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఎమ్మెల్యే ఎలీజాకు మాత్రం అమలాపురం ఎంపీ టికెట్ కేటాయిస్తామంటూ అక్కడి నుంచి పోటీ చేయాలంటూ ఆయనకి ఒక పార్టీ నుంచి ఒక సానుకూలటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచినప్పటికీ కూడా తాను ఎంపీగా పోటీ చేయాలను, ఎమ్మెల్యే టికెట్ కావాలంటూ ఆయన తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేయడంతో ప్రస్తుతం ఆయన ఎమ్మెల్యే ఎలీజా పార్టీ ఆ చింతలపూడి స్థానంలో వేరే ఎవరినైనా నియమిస్తే కనుక ఆయన పార్టీలో ఉంటారా లేదంటే పార్టీని వీడతారా అనేది కూడా సస్పెన్స్ కు తెరలేపినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు కూడా కేంద్రంలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ ఉన్నతాధికారిగా ఉన్నారు. ఆ తర్వాత ఆ పదవిని వదులుకొని మరీ వచ్చి రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి తొలిసారి గెలుపొందారు. ప్రస్తుతం పార్టీ కనుక ఆయన్ని కాదంటే ఆయన పరిస్థితి ఏంటి, ఆయన నెక్స్ట్ స్టెప్ ఎటు తీసుకుంటారనేది కూడా ఖచ్చితంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అలాగే పోలవరం ఎమ్మెల్యే
భార్గవ్ ఇప్పుడు అక్కడ చూసుకున్నట్లయితే వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఏ నియోజకవర్గంలో వారికి వ్యతిరేకత భావం ఉంది అండ్ వైసీపీ టికెట్ ఎవరెవరికి రాకుండా ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
అయితే ఓవరాల్ గా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అటు ఏలూరులో ఉన్నటువంటి ఆళ్ల నాని కూడా ఈసారి పోటీ చేయరు. అలాగే పార్టీ కూడా ఆయనకి టికెట్ ఇవ్వదనేటువంటి ప్రచారం జరుగుతుంది. అలాగే చింతలపూడి, పోలవరం వీరిద్దరికి కూడా ఖచ్చితంగా పార్టీ టికెట్ ఇవ్వదనేటువంటి సంకేతాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక మరోవైపు ఉంగుటూరు ఎమ్మెల్యే వాసుబాబుకు సంబంధించి కూడా ప్రజల్లో ఉన్న వ్యతిరేకత గాని, పార్టీలో కింది స్థాయిలో కేడర్ నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత వల్ల ఆయన కూడా తప్పించేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే ఆచంట, నర్సాపురం ఇద్దరు ఎమ్మెల్యేలు, అటు మాజీ మంత్రి ఎవరైతే ఆచంట నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారో చెరుకువాడ రంగనాథరాజు, ఆయనకి ఈసారి ఆచంట నుంచి టికెట్ ఉండదు అనేటువంటి ప్రచారం సాగుతుండగా, నర్సాపురానికి చెందినటువంటి ప్రస్తుత ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరి ప్రసాద్ రాజు, ఆయన జిల్లా కేంద్రం విషయంలో కూడా సాధించలేకపోయినటువంటి వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉంది కాబట్టి ప్రసాద్ రాజును కూడా నర్సాపురం నుంచి మార్పు చేసి వేరే చోటకు మార్పించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక వీరితో పాటు ఉండి నుంచి ఇప్పటి వరకు గత మూడు దఫాలుగా కూడా తెలుగుదేశం అక్కడ విజయకేతనం ఎగురవేస్తూ వచ్చింది. అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు మార్పు చేశారు. అయినప్పటికీ కూడా ఎటువంటి బలం లేకపోవడంతో ఉండి ఇన్ఛార్జిని కూడా మార్పు చేసేటువంటి అవకాశం అయితే పివిఎల్ నరసింహారావు బదులు మరొకరికి అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. వీరితో పాటు పాలకొల్లు టీడీపీకి పెద్ద ఎత్తున కూడా మొదటి నుంచి ఆధిప పూర్తిగా కూడా బలం ఉంది. పాలకొల్లు నియోజకవర్గంలో ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు అక్కడ నిత్యం కూడా ప్రభుత్వాన్ని తీవ్రంగా దుయ్యబడుతూ ఆయన అనేక కార్యక్రమాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నారు. అక్కడ గడిచిన నాలుగేళ్లలో నలుగురు ఇన్ఛార్జీలను మార్చడం జరిగింది. ఏ ఒక్కరు కూడా అక్కడ స్థిరపడకపోవడంతో ప్రస్తుతం ఉన్నటువంటి ఇన్ఛార్జిని కూడా మార్పు చేసేటువంటి పరిస్థితులు, గుడాల గోపిని కూడా ఇటీవల నిర్మించారు, ఆయన కూడా మార్పు చేసేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరుగురును మాత్రం ఖచ్చితంగా ఉద్వాసన పలికేటువంటి పరిస్థితులు అయితే వైసీపీలో కనిపిస్తున్నాయి. సునీత,
ఇప్పుడు భార్గవ్, ఈ ఆరుగురు ఎవరైతే ఉన్నారో కూడా వీరు ఇప్పుడు టీడీపీ కానివ్వండి, అదేవిధంగా జనసేన కానివ్వండి, వారికి పరిచయాలు పెట్టుకున్న స్థానికంగా ఉన్న పరిచయాల్ని దృష్టిలో పెట్టుకొని మారే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయంటూ వినిపిస్తుంది. సో ఇది ఎంతవరకు వాస్తవం? వీళ్ళు టీడీపీ లేదా జనసేనలోకి వెళ్లే ఛాన్సెస్ కనిపిస్తున్నాయా, లేదంటే వారికి ఏదో ఒక నామినేటెడ్ పదవులు కట్టబెట్టే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అయితే ఖచ్చితంగా వైసీపీ అధిష్టానం మాత్రం వారికి నామినేటెడ్ పదవులు ఇస్తాం, ఏదో విధంగా న్యాయం చేస్తాం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేటువంటి హామీ వారికి ఇస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతం ఏదైతే పొత్తు నేపథ్యంలో జనసేన, టీడీపీ కలిసి ముందుకు వెళ్ళబోతున్నాయి. రాబోయే రోజుల్లో బీజేపీ కూడా వీరితో కలుస్తుంది కాబట్టి ఇప్పటికే ప్రతి నియోజకవర్గంలో ముగ్గురు నుంచి ఐదుగురు వరకు కూడా ఆశావాహులు ఆ ఉమ్మడి ప్రతి ఎక్కడ ఎక్కడైతే పార్టీలు ఉన్నాయో ఉమ్మడి పార్టీలు వారికి సంబంధించి మిత్రపక్షాల నుంచి టికెట్ ఆశిస్తున్నారు. ఈ తరుణంలో ఆ ఐదుగురికి కాకుండా వైసీపీ నుంచి వచ్చిన వారికి ఇస్తే కనుక ఖచ్చితంగా ఉన్నటువంటి నేతల నుంచి తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తమై ఈ మిత్రపక్షాల మధ్య తీవ్రంగా విభేదాలు వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరెవరు కూడా ఆహ్వానం అనేది వైసీపీ నేతలకు పంపనప్పటికీ వైసీపీ నేతలు మాత్రం మళ్ళీ అధికారం మారుతుందనేటువంటి ఆలోచనతో ఈ పార్టీలో ఉంటే కనుక ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా సరే ఏదో ఒక నామినేటెడ్ పదవి వస్తుందంటూ కూడా ఈ పార్టీ పెద్దలతో ప్రస్తుతం కొంతమంది కీలక నేతలతో వారు స్థానికంగా ఉన్నటువంటి నేతలతో అయితే పరిచయాల నేపథ్యంలో వారు అయితే ఇప్పటికే కూడా కొంతమంది వెళ్లి నేరుగా, కొంతమంది రహస్యంగా కూడా మంతనాలు జరుపుకునేటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ ఖచ్చితంగా కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ ప్రభుత్వం రాకపోతే గనక, సీటు దక్కకపోతే ఆ తర్వాత నామినేటెడ్ పదవి ఎవరిస్తారు అనేది కూడా వారిలో ఇప్పటి నుంచే మెదులుతున్నటువంటి ప్రశ్న. ప్రజల్లో వ్యతిరేకత ఉంది, నిధులు లేకపోవడం వల్ల అభివృద్ధి చేయలేకపోయాం. ఈ వ్యతిరేకత పెద్ద ఎత్తున ఉన్న నేపథ్యంలో మళ్ళీ అధికారులకు వస్తామన్నటువంటి నమ్మకం లేకనే మమ్మల్ని తొలగించారు, ఇన్ఛార్జీల కింద మరొకరు నియమించేటువంటి పరిస్థితులు ఉన్నాయి, మళ్ళీ మమ్మల్ని గుర్తిస్తారన్నటువంటి భావన అయితే ఆ నేతల్లో లేనట్టు కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇతర పార్టీలకు వాడు వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.
ఓకే
సునీత.
ఓకే భార్గవ్, అలాగే ఉండండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. సో గణేష్ చెప్పండి, ఇప్పుడు ఏదైతే అక్కడ ప్రస్తుతం చూసుకున్నట్లయితే కాకినాడలో ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే రాజమండ్రిలో కూడా సారీ రాజమండ్రిలో చూస్తే why not one seventy five అంటూ వైసీపీ ముందుకు వెళ్తుంది. సో ఇక్కడ చూస్తే చాలా మంది కూడా పార్టీ మారే యోచనలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళంతా కూడా ఏ పార్టీలోకి వెళ్తారు అన్నది కూడా తెలియట్లేదు. సో వీళ్ళందరినీ వైసీపీ ఏ రకంగా ఆపబోతుంది? వాళ్ళు ఏమైనా వీళ్ళని పార్టీ మారకుండా ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
అంటే సునీత, రాష్ట్రంలో అధికారంలోకి రావడం కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు అనే పథకాలను ప్రజల నుంచి ముందుకు ముందు నుంచి కూడా అమలు చేస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ నిర్మించారు, సచివాలయ వ్యవస్థ పనిచేస్తుంది. ఇంత పనిచేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరగడం, నియోజకవర్గాల్లో కానీ పార్లమెంటు స్థానాల్లో కానీ ఎమ్మెల్యే మీద ఎంపీల మీద కొంత వ్యతిరేకత రావడంతోనే సీఎం జగన్మోహన్ రెడ్డి అప్రమత్తమయ్యి ఇన్ఛార్జీలను నియమించి వారికే బీఫామ్లు కేటాయించే విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్తున్నారు. దాంట్లో భాగంగానే ఎవరైతే సర్వేలో ఓడిపోతారని చెప్పి సంకేతాలు వస్తున్నటువంటి నేతలు ఉన్నారో వారిని పిలిపించి మొహమాటం లేకుండానే వైసీపీ అధిష్టానం టికెట్ లేదు అని చెప్పి కరాఖండిగా చెప్తున్నటువంటి సందర్భంలోనే మనస్తాపానికి గురవుతున్నటువంటి నేతలు పక్క పార్టీల వైపు ఆ చూపు చూస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. మనం చూస్తే గత ఎన్నికలు వేరు, రాబోయేటువంటి ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ లో వేరు. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ విడిగా పోటీ చేశాయి. కానీ ఇప్పుడు రానున్నటువంటి ఎన్నికలకు టీడీపీ, జనసేన ఒక కూటమిగా ముందుకు వస్తున్నాయి. అవసరమైతే బీజేపీని కూడా కలుపుకుంటే, అంటే వస్తే కలుపుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నటువంటి సందర్భం. ఇలాంటి సందర్భంలో జనసేన వైఎస్ఆర్సీపీ అనేది చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఎందుకంటే వ్యతిరేకత ఓటున్నటువంటి ఓట్లన్నింటినీ కూడా పక్కకు పోనివ్వకుండా చూస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ ముందు నుంచి కూడా ప్రకటిస్తున్నట్లుగానే సంకేతాలు మనకు కనిపిస్తున్నాయి. అటు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వరుస టూర్లతో ఓటర్లను ఆకర్షించే విధంగా ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఆరు మేనిఫెస్టోలో కూడా కీలకమైనటువంటి పథకాలను ప్రకటించారు. అవి ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా పనిచేస్తున్నారు. రానున్నటువంటి రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మూడు భారీ బహిరంగ సభలకు తెలుగుదేశం పార్టీ ప్లాన్ చేసుకుంటుంది. ఒకటి ఉత్తరాంధ్ర, ఇంకోటి కోస్తాంధ్ర, అదేవిధంగా రాయలసీమ. ఈ మూడు ప్రాంతాల్లో పెట్టి చివరిసారిగా తిరుపతిలో మీ పూర్తి స్థాయి మేనిఫెస్టోను విడుదల చేసే విధంగా తెలుగుదేశం పార్టీ ప్లాన్ చేస్తున్నట్లుగా సంకేతాలు వస్తున్నాయి. ఇదే క్రమంలో సీఎం జగన్మోహన్ రెడ్డి అప్రమత్తమయ్యి కొన్ని నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేస్తున్నటువంటి విధి విధానాలు మనకు కనిపిస్తున్నాయి. నిన్న కూడా మనం చూసాం, ప్రశాంత్ కిషోర్ తో లోకేష్ కలవడం రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయంగా చర్చనీయాంశం మారడం జరిగింది. ఎందుకంటే పీకే గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుపుకు కృషి చేశారు. తిరిగి మళ్ళీ ఆయన వైసీపీ మీద విమర్శలు చేస్తూ తెలుగుదేశం పార్టీతో జత కట్టడంతో ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు రసవత్తరంగా మారినటువంటి సందర్భం మనకు కనిపిస్తోంది. ఇదే క్రమంలో ఖచ్చితంగా సీఎం జగన్మోహన్ రెడ్డి అప్రమత్తంగా పనిచేస్తున్నారు. మనం చూసాం, రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఎంపీలను కలిసినప్పుడు కూడా ఎంపీలను పిలిచి మరి తిట్టినటువంటి సందర్భం చూసాం. సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యంగా ఉండట్లేదు. ఎందుకంటే రెండు మూడు నెలల్లోనే ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఏ చిన్న మిస్టేక్ జరిగినా కూడా వైసీపీ కుప్పకూలిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. అందువల్లే ఖచ్చితంగా నిర్లక్ష్యంగా ఉన్నటువంటి నాయకులను, నాయకత్వాన్ని మార్చాలి అని చెప్పి సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్తున్నటువంటి సందర్భం ఎక్కువగా కనిపిస్తుంది.
ఎస్ గణేష్, ఇందాక మీరు చెప్పినట్లుగా ఏదైతే ప్రశాంత్ కిషోర్ రాక వల్ల మళ్ళీ టీడీపీలో ఏదైతే గతంలో అక్కడ వైసీపీ ఎమ్మెల్యేలు కూడా తెలుసు, జగన్ కూడా బహిరంగంగానే ప్రశాంత్ కిషోర్ వల్లే వైసీపీ అధికారంలోకి వచ్చిందని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ టీడీపీ వైపు ఉన్నారు కాబట్టి ఏదైతే వైసీపీ ఎమ్మెల్యేలు పూర్తిగా మళ్ళీ టీడీపీ కానీ జనసేన వైపు చూస్తున్నారంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువగా కాపు సామాజిక వర్గం ఉంటుంది. ఇక్కడ నుంచి వైసీపీ గత ఎన్నికలకు గెలిచినట్లుగా అంత ఈజీ కాదు. ఎందుకంటే ఓట్లన్నీ కూడా ఈసారి చీలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే టీడీపీ జనసేన కలిశాయి కాబట్టి. అయితే ఇదే క్రమంలో స్ట్రాటజిక్ పీకే ఇటు తెలుగుదేశం పార్టీతో మంతనాలు జరుపుతూ ఉన్నటువంటి సందర్భంలో గత ఎన్నికలకు వైసీపీకి పనిచేసినటువంటి ప్లస్ పాయింట్స్ ఏంటి అనేది ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులతో పీకే చర్చించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ప్లస్ పాయింట్లన్నింటినీ కూడా మైనస్ గా చేసి తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన పార్టీ ఉమ్మడి కలయికతో ఈ గెలిపే గెలిచే విధంగా పీకే కూడా పనిచేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే రాబిన్ శర్మ తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నారు. ఇప్పుడు పీకే కూడా యాడ్ అవడంతో వైఎస్ఆర్సీపీ వ్యూహాలను ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన ఎదుర్కొని అధికారం దిశగా వెళ్లేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఇదే క్రమంలో వాటిని ఎదుర్కొనేందుకు జగన్ కూడా సిద్ధంగా ఉన్నారు. అందువల్లే ముందు నుంచే నాయకులను మార్చేస్తే ఎన్నికల నాటికి ఎలాంటి వివాదాలు నియోజకవర్గాల్లో కానీ పార్లమెంటు స్థానాల్లో ఉండకూడదని చెప్పి ముందు నుంచే సీఎం జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని నాయకుల్ని మారుస్తున్నారు. ఎన్నికల నాటికి క్లీన్ గా పార్టీని చేసి గత ఎన్నికల్లో ఓటర్లకు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తమ నాయకుడు ఇతనే అని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చి బీఫామ్ వారికే ఇచ్చి ఎన్నికల్లో ప్రశాంతంగా వైసీపీ గెలిచే విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసుకున్నటువంటి సందర్భం అయితే మనకు కనిపిస్తుంది.
రైట్ గణేష్, అలాగే ఉండండి. సో భార్గవ్, ఇప్పుడు మీరు చెప్పండి ఏంటి సిచ్యువేషన్? ఇప్పుడు ఏదైతే వైసీపీలో చూసుకున్నట్లయితే why not one seventy five అంటూ జగన్ అంటున్నారు. మరోపక్క ఇందాక మన ప్రతినిధి గణేష్ చెప్పినట్లుగా పీకే లాంటి వాళ్ళు ఇప్పుడు లోకేష్ ని కలవడం అదంతా చూస్తుంటే కూడా ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు ఎటువైపు చూస్తున్నారు? వారి మనసంతా ఎటుంది? టీడీపీయా, జనసేననా, లేదంటే వైసీపీలోనే ఉంటామంటున్నారా?
అయితే వైసీపీ ఎమ్మెల్యేలు అలాగే అసంతృప్తిగా ఉన్నటువంటి వారి పరిస్థితి మాత్రం ఎటు వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు టీడీపీ, జనసేన అక్కడ ఇప్పటికే ఒక్కొక్క పార్టీ నుంచి కూడా ఇద్దరు ముగ్గురు చొప్పున ఆశావాహులు ఉన్నారు. వారికి సీట్లు ఇవ్వడానికే ఇప్పుడు ఇంకా బహిరంగంగా ప్రకటించినటువంటి పరిస్థితి కూడా లేదు. పెద్ద ఎత్తున కూడా వారందరూ సీట్ల గురించి చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో వైసీపీ నుంచి వచ్చిన వారికి ఇక్కడ సీట్లు ఇవ్వడం అనేది కూడా కష్టతరమని చెప్పుకోవచ్చు. అందుకనే ప్రస్తుతం ఆ నేతలందరూ కూడా అటు వైసీపీలో ఉండలేక ఏ పార్టీ తమను ఆహ్వానిస్తుందో అంటూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే వైసీపీ నుంచి తాము పోటీ చేయము అంటూ స్పష్టంగా చెప్పేసినటువంటి నేతలు కూడా ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నారు. Eluru M P, sitting M P Kotagiri Sridhar కూడా తాను వచ్చే ఎన్నికల్లో ఏలూరు పార్లమెంట్ నుంచి పోటీ చేయబోనంటూ ఆయన బహిరంగంగా స్పష్టం చేశారు. దీనికి ఇది నిదర్శనంగా అయితే చెప్పుకోవచ్చు. అయితే మరి ఆయన ఏ party వెళ్తారు అనేది మాత్రం ఖచ్చితంగా తెలియాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది.
Right right Bhargav, thank you Ganesh ఇద్దరికి. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే వైసీపీలో ఎమ్మెల్యేలు మార్పు గోదావరి జిల్లాలో కాస్త అలజడి రేపుతుందని చెప్పొచ్చు. సో మొత్తం మీద వైసీపీ ఎమ్మెల్యేల మనసు ఎటువైపు ఉందో, అక్కడ ఇప్పుడు చలికాలం ఉన్నా కూడా వేసవికాలం తలపిస్తుంది. మరి ఏం జరుగుతుందో ఆంధ్రాలో, ఆంధ్ర రాజకీయాలు ఎటువైపు మల్లుతాయో మాత్రం వేచి చూడాల్సిందే.